దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే ధాన్యం కొనుగోళ్లు సకాలంలో జరుగుతున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. నిజామాబాద్లో మూడు రోజుల పాటు జరగనున్న రైతు మహోత్సవాన్ని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావుతో కలిసి ఆయన ప్రారంభించారు. ఆర్థిక ఇబ్బందులున్నా రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేశామని, త్వరలోనే రైతు భరోసా నిధులు కూడా కర్షకుల ఖాతాలో జమ చేస్తామని వెల్లడించారు.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మూడు రోజుల పాటు కొనసాగనున్న రైతు మహోత్సవం అట్టహాసంగా ప్రారంభమైంది. స్థానిక గిరిరాజ్ కళాశాల మైదానంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావులు ప్రారంభించారు. అనంతరం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వ్యవసాయ అనుబంధ రంగాలకు చెందిన నూట యాభై స్టాళ్లను పరిశీలించారు. వీరితో పాటు ఉమ్మడి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్నా రైతుల ప్రయోజనాల కోసమే ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు త్వరలోనే పరిహారం అందజేస్తామని తెలిపారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన రాష్ట్రం మరొకటి లేదన్నారు. రైతు భరోసా సొమ్మును త్వరలోనే అన్నదాతల ఖాతాల్లో జమ చేస్తామని పేర్కొన్నారు.
ఈనాటికి కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం, తెలంగాణ ప్రభుత్వం తప్ప ఇంత పెద్ద ఎత్తున ధాన్యాన్ని కొనుగోలు చేసిన ప్రభుత్వం గాని, రైతాంగాన్ని ఆదుకున్న ప్రభుత్వం గాని ఈనాటికి భారతదేశంలో ఇంకొక రాష్ట్రం పోటీ రాదు. కష్టకాలంలో, కరువు కాలంలో కూడా ఇంట్లో పెళ్లి చేస్తే ఎంత బాధ ఉంటుందో అదే బాధ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మార్చి ముప్పై ఒకటికి రైతు భరోసా వేద్దామనుకున్నాం, మేము అనుకున్నది ఆలస్యమైంది. తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రభుత్వ ప్రాధాన్యతే వ్యవసాయం. ఎన్ని ఇబ్బందులైనా పాత స్కీములను కొనసాగించుకుంటూనే కొత్త పథకాలను ప్రారంభించి విజయవంతంగా నడుపుతున్నటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. తప్పకుండా మేము అన్నటువంటి పంట నష్టాన్ని త్వరలోనే మీ ఖాతాల్లో జమ చేసే బాధ్యతని వ్యవసాయ శాఖ తీసుకుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ప్రాణహిత చేవెళ్ల ప్యాకేజీల పనులు పూర్తి చేసి ఉంటే నిజామాబాద్ జిల్లా పచ్చని పంటలతో కలకలలాడేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కొనుగోలు కేంద్రాల్లో గన్నీ సంచుల కొరత లేదని, ఆ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సంబంధిత అధికారులను సస్పెండ్ చేస్తామని మంత్రి హెచ్చరించారు.
మీ అందరికీ తెలుసు, గతంలో ఇచ్చే దొడ్డు బియ్యం డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ జనం తినకపోయేవారు. రకరకాలుగా జరిగిన ఆ వ్యవస్థని ఫుల్ స్టాప్ పెట్టి మన ప్రభుత్వం ఒక చారిత్రాత్మక మార్పు తీసుకొచ్చినాము. మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిన తర్వాత మనని, మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన ఈ ప్రాజెక్టు కూలిపోయిన తర్వాత పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో రికార్డు స్థాయిలో నూట యాభై మూడు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం పండించిన విషయం ఆ ఘనత మీకే దక్కిందని చెప్పి మనం చేస్తున్నా. పార్లమెంట్ సభ్యునిగా నిజామాబాద్ కి పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని మీ పక్షాన పార్లమెంట్ లో మాట్లాడింది మీ ఉత్తమన్న.
రైతు మహోత్సవంలో వ్యవసాయ, ఉద్యానవన, పశుసంవర్ధక, మత్స్యశాఖల శాస్త్రవేత్తలు నూతన వ్యవసాయ పద్ధతులపై వర్కుషాపులు నిర్వహిస్తారని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు వెల్లడించారు. మూడు రోజుల పాటు జరిగే మహోత్సవాన్ని రైతులు వినియోగించుకోవాలని సూచించారు.